అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులందరికీ స్వాగతం. నేను గుండపనేని రాజశేఖర్. నేను అనంతపురంలో సుదీర్ఘకాలంగా వివిధ రకాల వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలు అందిస్తున్నాను. అనంతపురంలో రత్నవేద ఆయుర్వేద ఆశ్రమం పేరుతో ఒక ఆశ్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాను. ప్రస్తుతం మన ఆశ్రమంలో కీళ్ళు, మోకాళ్ళు, నడుము, వెన్ను నొప్పులకు ఆయుర్వేద పట్టి వైద్యం ప్రారంభించాం. ఈ పట్టి వైద్యానికి రుసుము నిబంధన ఏమీ లేదు. అంటే దాదాపు ఉచితంగానే మేము ప్రారంభించాం. కానీ కొంతమంది ఇచ్చిన వాళ్ళు ఏదైనా ఇస్తే కనుక దాన్ని తీసుకొని తరువాత ఆ మెడిసిన్ తయారు చేసి ఈ విధంగా నిరంతర ప్రక్రియ కొనసాగించేందుకోసం ఎంతో కొంత తీసుకోవడం జరుగుతుంది. అయితే దాదాపు దీన్ని ఉచితంగా ప్రారంభించాం. ఈ ఉచితంగా ప్రారంభించినటువంటి ఆయుర్వేద పట్టీలని అందరూ సద్వినియోగం చేసుకునేందుకు ఈ వీడియోని సాధ్యమైనంత వరకు చాలామందికి షేర్ చేయండి, అలాగే ఫార్వర్డ్ చేయండి. అవసరం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దీని గురించి తెలియచేయండి. దీని గురించి తెలియచేయటం వల్ల చాలా మేలు జరుగుతుంది అందరికీ. కీళ్ళు, మోకాళ్ళు, నడుము నొప్పులతో విపరీతంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఒక 20 పట్టీలు, 20 పట్టీలు కంటిన్యూగా 20 పట్టీలు వేసుకునే లోపు 100కి 99% మందికి ఈ నొప్పులన్నీ లేకుండా తీసేసినట్టుగా పోతాయి. ఏదైనా ఇగ్నోరబుల్ పెయిన్ ఉంటే ఉండొచ్చు, కానీ దాన్ని అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇగ్నోరబుల్ పెయిన్ ఉన్నప్పటికీ కూడా ఈ నొప్పులు మాత్రం పూర్తిగా తగ్గిపోతాయి. ఇది ఎలా చేస్తామంటే కొన్ని రకాలైనటువంటి మూలికలు, ముఖ్యంగా తుమ్మ చెట్టు క్షారాన్ని, తుమ్మ చెట్టులోంచి తీసేటువంటి క్షారాన్ని తీసి ఆ తర్వాత కొన్ని రకాలైనటువంటి మూలికల్ని కలిపి దాన్ని తేనె, ఆనియన్ రసం అంటే ఉల్లిగడ్డల రసాన్ని, తర్వాత ముల్లంగి దుంపల రసాన్ని ఇందులో వేసి కాంచి పైన పట్టిస్తాం అనమాట. అంటే నొప్పులు ఉన్న చోట వేడివేడిగా, అంటే తగినంత వేడిగా గోరువెచ్చగా పట్టించి అక్కడ పైన కాటన్ పెట్టి కట్టు కడతాం అనమాట. ఈ విధంగా పేస్ట్ క్రీమ్ తగినంత వేడిలో మనం అప్లై చేసి అక్కడ నొప్పి ఉన్న చోట కాసేపు ఆ క్రీమ్ని వేసి మర్దన చేసి ఆ క్రీమ్ పైన అప్లై చేసి కాటన్ పెట్టి కట్టు కడతాం అనమాట. ఈ విధంగా కట్టు కట్టడం మూలన ఏమైపోతుందంటే లోపల ఉన్నటువంటి నొప్పిని బాగా పీకేసి ఆ నొప్పి తగ్గిపోవడం మొదలవుతుంది. కొందరికి 1-2 పట్లకే తగ్గిపోతాయి, కొందరు ఈ 20-30 పట్లు కూడా పడతాయి. కానీ సాధారణంగా అందరికీ కూడా 20 పట్టీలు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా నొప్పులన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఇది నేను సుదీర్ఘకాలంగా ఎంతో అనుభవంతో తయారు చేసి అనేక మందికి వాడింది. ఇది గతంలో కూడా నేను చాలాసార్లు దీన్ని ఉచితంగా పెట్టాను. ఇప్పుడు నిరంతరం ఈ ప్రక్రియను కొనసాగిద్దాం అనేటువంటి ఉద్దేశంతో రత్నవేద ఆయుర్వేద ఆశ్రమం ప్రస్తుతం అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలో దేవరకొండ కంటే బుక్కరాయ సముద్రం నుంచి దేవరకొండకు వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఈ దారిలో సత్సాయి వాటర్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, సత్సాయి వాటర్ పంపు. దాని ఎదురుగానే ఉన్నటువంటి ఒక తోటలో ఒక దాత మనకు ఉచితంగా ఇచ్చారు దీన్ని, ఈ తోటని వాడుకోమని చెప్పేసి ఇక్కడ మనము దీన్ని ఈ వైద్యాన్ని ఉచితంగా పెట్టామన్నమాట. కాబట్టి ఎవరైనా నొప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అది నడుము నొప్పి కావచ్చు, వెన్ను నొప్పి కావచ్చు, లేదా మోకాళ్ళ నొప్పులు కావచ్చు, ఇలాంటి నొప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఈ అనంతపురం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, అనంతపురంలో కానీ లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, రోజు రాగలిగిన వాళ్ళు రోజు అంటే 20 రోజుల పాటు కంటిన్యూగా వచ్చి పట్టి వేయించుకోవచ్చు. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అనుకుంటే కనుక రోజు మార్చి రోజు కూడా రావచ్చు. రోజు మార్చి రోజు 20 పట్టీలు వేసుకున్నా తగ్గుతాయి. అయితే ఇది 40 రోజులు పడుతుంది తగ్గడానికి. అయితే రోజువారీగా వేసుకుంటే మాత్రం 20 రోజుల్లోనే నొప్పులు తగ్గిపోతాయి. దీని స్థాయి రిజల్ట్ ఎట్లా ఉంటుందంటే 90 అబవ్ శాతం మందికి ఖచ్చితంగా తగ్గేటట్లుగా ఉంటుంది. తగ్గలేదు అని చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు ఇందులో. కాకపోతే నాకు చాలా వేగంగా తగ్గాని లేదా స్లోగా తగ్గాని చెప్పేవాళ్ళు ఉంటారు తప్పించి తగ్గడం మాత్రం పక్కా. కాబట్టి ఈ వీడియోని మేము మీకు విజువల్లో కూడా పక్కన కనిపించేటువంటి విజువల్లో కూడా మీకు ఎలా పట్టీలు కడతాము, ఎలా మెడిసిన్ అప్లై చేస్తాము అనేది కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మీకు తెలిసినటువంటి వారందరికీ ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ ఉపయోగించుకోవటం వల్ల మీరు వాళ్ళకి మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఇది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు మీరు మెడికల్ స్టోర్లో ఒక బ్యాండెడ్ క్లాత్, బ్యాండెడ్ కాటన్ తెచ్చుకోవాలి. అది మిగిలితే మళ్ళీ మీరే తీసుకుపోవచ్చు, మళ్ళీ మరుసటి రోజుకి తెచ్చుకోవచ్చు. ఈ విధంగా మీరు తెచ్చినటువంటి కాటన్ తోటి, బ్యాండెడ్ తోటి మేము ఆ మెడిసిన్ అప్లై చేసేసి ఆ కాటన్ అప్లై పెట్టి దాని మీద కట్టు కట్టి పంపిస్తూ ఉంటాము. ఈ విధంగా 20 రోజులు తీసుకునే పాటికి మీకు ఖచ్చితంగా నొప్పులన్నీ పోతాయి. వచ్చేటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ cotton, banded cotton, banded cloth తెచ్చుకోవాలి. ఇక మేము ఇక్కడే మూలికలతోటి మేము కలిపినటువంటి మెడిసిన్ని మేము అప్లై చేసి, అది నడుము నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, లేదా ఇవి బెణుకుల నొప్పులు కావచ్చు. ఒకవేళ కొంతమందికి కీళ్ళు మోకాళ్ళ నొప్పులే కాకుండా పడ్డం వల్ల, బెనకడం వల్ల వచ్చినటువంటి నొప్పులు కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. అలాగే కొంతమందికి కండరాల నొప్పి ఉంటుంది. ఆ కండరాలు వాసిపోయో లేకుంటే నొప్పి ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా కొన్ని 1-2 పట్టీల్లోనే కండరాల నొప్పులు తగ్గిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అవసరం అనుకుంటే మరికొన్ని కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరికీ వినియోగించేటట్లుగా చేయండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడేలాగా చేస్తారని ఆశిస్తాను. మన ఆశ్రమము బుక్కరాయసముద్రం నుంచి దేవరకొండకు వెళ్లే దారిలో ఉంటుంది. బుక్కరాయసముద్రం నుంచి దేవరకొండకు వెళ్లే దారిలో సత్యసాయి వాటర్ పంప్ ఎదురుగా ఉంటుంది. మన బోర్డు కూడా ఉంటుంది, రత్నవేద ఆయుర్వేద ఆశ్రమం అనే బోర్డు ఉంటుంది. అదే మీరు ఏదైతే స్క్రీన్లో చూస్తున్నారో ఆ రకమైనటువంటి బోర్డు అక్కడ ఉంటుంది. దాన్ని చూసి మీరు రావచ్చు. అలాగే నా నెంబర్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి కాల్ చేస్తే ఒకవేళ మీకు ఏదైనా అనుమానం ఉన్నప్పుడు కూడా నేను నివృత్తి చేస్తాను. ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా వచ్చేటప్పుడు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇక్కడికి వస్తే కూడా నేను అడ్రస్ కూడా క్లియర్గా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడేలాగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.